వరి కంకులు కట్టే రామచంద్రపురం అని చెప్తా ఉన్నాను రైతులందరికీ. నేను ఒక రైతు కుటుంబాన్ని నుంచి వచ్చిన వాడిని, పొలాలను కష్టాలతో అమ్మేసుకున్న విధానం తెలుసు. రైతులకి నేను తినే అన్నం మీద మీరు పండించే కష్టాన్ని నమ్ముకున్న వాడిని. రైతన్నలకి చెప్తా ఉన్నాను, రైతు బాంధవులకి, రైతు సోదరులకి, కౌలు రైతులకి మీరు గిట్టుబాటు ధర వచ్చేలాగా, వ్యవసాయం లాభసాటిగా వచ్చేలాగా, కౌలు రైతులకు హక్కులు వచ్చేలాగా, మీరు కన్నీరు పెట్టని రైతు ఆంధ్రప్రదేశ్ని మీకు అండగా ఉంటుంది, janasena party మీకు అండగా, రైతన్నలకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, నేను రైతన్నలకి janasena party అండగా ఉంటుందని చెప్పి, మీరు పెట్టే కష్టం మీద మీరు ఒక కంకి ఈ వరి పైరు తీసుకురావడానికి మీరు ఎంత కష్టపడతారో తెలుసు. దాని మీద నేను గుండె లోతుల నుంచి ఒట్టేసి చెప్తున్నాను, రైతన్నలకు అండగా నిలబడతానని తెలియజేసుకుంటా ఉన్నాను. మీ గిట్టుబాటు ధర వచ్చే వరకు మీకు అండగా ఉంటాం. అలాగే నిరుద్యోగులకి ఇందాక నేను వస్తున్నప్పుడు డిఎస్సి ఉద్యోగులు, డిఎస్సి రిక్రూట్మెంట్ జరగట్లేదని చెప్తే వారికి నేను ఒకటే చెప్తాను, మీరందరూ కొత్త తరం యువత, మీరు పాత తరం పాలిటిక్స్ని మీరు చూడండి. ఈ రోజున మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వచ్చే తరం నాయకులు అంటే లోకేష్ గారు ఉన్నారు, నేను మీ ముందున్నాను, pawan kalyan మీ ముందున్నాడు. వచ్చే ఎలక్షన్స్లో మీకు ముగ్గురే ముగ్గురు, ఒకరు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు రెండో వ్యక్తి, మూడో వ్యక్తి pawan kalyan.